హాయ్ ఎవ్రీవన్, చాలా డేస్ అయిపోతుంది కదా వీడియోస్ ఫుల్ వీడియోస్ పెట్టకనైతే. ఈరోజు అయితే మళ్ళీ ఫుల్ వీడియోతోనైతే మేము ముందుకైతే వచ్చేసాను. ఈ కార్తీక మాసంలో ఈరోజు మంగళవారం వచ్చేసి సంకటహర చతుర్థి అయితే వచ్చేసింది. ఈ మంగళవారం వచ్చేదాన్ని అయితే అంగారక చతుర్థి అంటారండి. చాలా మంచిది. ఎవరైనా సంకటహర చతుర్థి ఈ పూజ కనుక పట్టే వాళ్ళు ఉంటే ఇలా మంగళవారం వస్తే మాత్రం పక్కా పడతారు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి చాలా శ్రేష్టమైనదండి. ఈరోజు చాలా మంది ఒక పొద్దు అయితే పట్టేశారు. నేను పట్టి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఇవాళనైతే ఉద్యాపన అయితే చేసేసుకుంటాను. నేను ఎవ్రీ మంత్ ఎప్పుడు సంకటహర చతుర్థి వచ్చినా నేను ఇలానే పూజ చేసేసుకుంటానండి. అభిషేకం చేసేసుకొని మంచిగా ఇరవై ఒకటి ఎర్ర పూలు పెడతాను, ఇరవై ఒక గరక, ఇరవై ఒక వస్త్రము, ఇరవై ఒక ఉండ్రాలు, ఇరవై ఒక మోదికలు, మనకి ఇష్టమైనవి అని మనకు తోచినంత మన వల్ల అయినంతనైతే దేవునికి అయితే పెట్టేసుకుంటానండి. ఈ ఫోర్ ఇయర్స్లో నాకైతే మంచిగా అనిపించింది సంకటహర చతుర్థి అనేది. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళైతే ఈరోజు మంగళవారం వచ్చేసింది కాబట్టి పట్టండి. చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మంచిగా కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఇంకా పడితే మన కోరికలు అన్నీ నెరవేరుతాయండి. ఇవి సంకటహర చతుర్థి అనేది చాలా పవిత్రమైనది. ఎవరి కోరికలైనా చాలా తొందరగా నెరవేరుతాయి. నాకైతే మంచిగా అనిపించేసిందండి. మంచి ఇరవై ఒక్క పువ్వులతోనే ఎర్ర పూలే బాగా శ్రేష్టం అండి దీనికైతే. సంకటహర చతుర్థికి ఇరవై ఒక్క గరక, ఇరవై ఒక్క వస్త్రము, ఏదైనా ఇరవై ఒకటి ఇరవై ఒకటి పెట్టుకుంటూ ఉండాలండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఈరోజు మార్నింగ్ సిక్స్ వరకు అయితే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది అండి. ఇది తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, మీరు ఏ రకంగా చేసుకుంటారో అనేది నాకు చెప్పండి. నేనైతే ఇలా చేసేసుకుంటాను సింపుల్గా. ఎవరి వీలుని బట్టి ఎవరికి తోచినంత వాళ్ళు చేసేసుకుంటారు కదండి. నేనైతే చేసుకుంటాను ఇలా. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఈవినింగ్ అయితే ఇంటి దగ్గర ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళేసి అయితే నేనైతే ఉద్యాపన అయితే చేయించుకుంటానండి. ఎక్కువ హోమం చేసుకోవాలట, హోమం అనేది ఏం చేయించుకొని నార్మల్గా ఉద్యాపన చేయించుకోని. Thank you for watching.